హాయ్ అండి, welcome back my channel. నేను మీ స్వాతి. ఇవాళ మన లాంగ్ వీడియో మా బొడ్డెమ్మ సంబరాలండి. గౌరమ్మనే బొడ్డెమ్మ అని కూడా పిలుస్తారండి. పెత్తరామసకి తొమ్మిది రోజుల ముందు ఈ బొడ్డెమ్మను ఆడుకుంటారండి. తొమ్మిది రోజులు ఆటపాటలతో ఈ బొడ్డెమ్మను ఆడుకొని నిమజ్జనం చేస్తారండి. బొడ్డెమ్మ నిమజ్జనం అయిపోయిన తర్వాత నుంచి పెత్తరామాస స్టార్ట్ అవుతుందండి. బతుకమ్మ తొమ్మిది రోజులు నవరాత్రులు స్టార్ట్ అవుతాయి. తెలంగాణ వాళ్ళకైతే చాలామందికి ఈ బొడ్డెమ్మ తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళు తెలుసుకుంటారని ఈ వీడియో పెట్టానండి. బొడ్డెమ్మని ఎలా చేసుకుంటారో ఇప్పుడు వీడియోలో చూద్దామండి. ముందుగా పుట్టమట్టిని తీసుకొస్తారండి. చేన్ల దగ్గర పుట్టమట్టి ఉంటుంది కదా, ఆ పుట్టమట్టినే వాడతారు. పుట్టమట్టిని తీసుకొచ్చి ఒక ఐదుగురు కానీ ముగ్గురు కానీ కలిసి మట్టిని నీళ్లు పోసి కలిపి వీడియోలో చూపించిన విధంగా ఒక పీట తీసుకొని దాని మీద ఫస్ట్ ఒక స్టెప్ వేసి ఆ తర్వాత ఇంకో స్టెప్, మూడు స్టెప్పుల్లాగా వేస్తారండి. ఈ బొడ్డెమ్మని ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా తయారు చేస్తారండి. కొంతమంది ఐదు స్టెప్పులు వేస్తారు, మరి కొంతమంది వేరే డిజైన్ లాగా కూడా తయారు చేసుకుంటారండి. మా దగ్గర అయితే మూడు స్టెప్పులుగా వేసి బొడ్డెమ్మని తయారు చేసుకుంటారండి. తెలంగాణ ఆంధ్ర అనే విషయాన్ని పక్కన పెడితే మన తెలుగు పండుగలు ఎంత బాగుంటాయో కదండి. మట్టిని తీసుకొచ్చి ఇలా బొడ్డెమ్మలాగా చేసి పూజించడం, అలాగే మనం పూజకు ఉపయోగించే పూలతోటే బతుకమ్మ పేర్చి పూలనే పూజించే సంస్కృతి అండి మనది. అంతేకాదండి, ఉగాది కానీ సంక్రాంతి కానీ మన తెలుగు వాళ్ళు పండుగలు ఎంత బాగా చేస్తారో కదండి. అందుకే అంటారండి దేశ భాషలందు తెలుగు లెస్స అని. తెలుగు భాషే కాదండి, తెలుగు పండుగలు కూడా గొప్పగానే ఉంటాయి. మీలో బొడ్డెమ్మ ఎవరికైనా తెలుసా? కామెంట్ చేయండి. అలాగే మీరు ఏ ఏ పండుగలు బాగా జరుపుకుంటారో కూడా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. బొడ్డెమ్మ తయారు చేయడం అయిపోయింది కదండి. వీడియోలో చూపించిన విధంగా మూడు స్టెప్పులుగా ఇలా తయారు చేసుకుంటారండి. ఇలా తయారు చేసిన తర్వాత బొడ్డెమ్మ చుట్టూ ముగ్గులు వేసి పసుపు కుంకుమ పూలతో అలంకరించుకుంటారండి. ఆ తర్వాత బొడ్డెమ్మ పైన కలశం పెట్టుకుంటారండి. కొంతమంది ఏమో తులసి మొక్కను కూడా వేసుకుంటారు. కలశం పెట్టుకొని దాని మీద పసుపు కుంకుమలతో పూజించుకొని తర్వాత బొడ్డెమ్మ చుట్టూ పాటలు పాడుకుంటూ కోలాటాలు వేస్తారండి. బొడ్డెమ్మని ఆడటం అయిపోయిన తర్వాత ప్రసాదాలు తీసుకున్న తర్వాత మళ్ళీ ఒక చోట పెడతారండి. తర్వాత మరుసటి రోజు సాయంత్రం మళ్ళీ ఆడుకుంటారండి. ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎంత పనులు చేసి అలసిపోయినా అందరూ సాయంత్రం అయ్యేసరికి స్నానాలు చేసి ఒక రెండు మూడు గంటలైనా బొడ్డెమ్మను ఆడుకుంటారండి. ఇవి మా బొడ్డెమ్మ సంబరాలండి. వీడియో చూసి వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
పచ్చ పచ్చని పల్లె పచ్చని పల్లె మబ్బుల్లో లేసింది, వాకిళ్ళు ఊడ్చి ముగ్గులు పెట్టింది. అందాల బొడ్డెమ్మ వాకిట్లో పెట్టి జైలెత్తి మొక్కింది, కాపాడమంటూ గౌరమ్మ నడిగింది.
ఆడబిడ్డలు ఇంటింట నిండే, అమ్మ నాన్న గుండెంత పొంగే, సత్తి పిండి సకినాలు చూస్తే నోటి నిండా ఊరిల్లూరే. పొద్దు పొద్దున్నే తమ్ముళ్ళు లేచి పూల కోసం బయలెల్లి ఉరికే, సాపపరిచి వాకిళ్ళలోన చెల్లెళ్ళంతా బతుకమ్మ పేర్చే.
ఆ పచ్చ పచ్చని పల్లె పచ్చని పల్లె మబ్బుల్లో లేసింది, వాకిళ్ళు ఊడ్చి ముగ్గులు పెట్టింది. అందాల బొడ్డెమ్మ వాకిట్లో పెట్టి జైలెత్తి మొక్కింది, కాపాడమంటూ గౌరమ్మ నడిగింది.
అగో చింతలు పూసే చింతలుగా సేవో లాలి గుమ్మడి, ఓ లాలి ముద్దుల గుమ్మడి, భలే చినుకు గురిసి పుడమి మురిసే ఓ లాలి గుమ్మడి, ఓ లాలి ముద్దుల గుమ్మడి.
ఓ లాలి ముద్దుల గుమ్మడి.